Delhi liquor స్కామ్లో అరెస్ట్ అయి తిహార్ జైలుకి వెళ్లిన కవితను ఎక్సైజ్ పాలసీ కేసులో సీబీఐ అరెస్టు చేసింది. ఇప్పటికే ED కేసులో జ్యుడిషియల్ కస్టడీలో అరెస్ట్ అయిన కవితను సీబీఐ అధికారులు అరెస్టు చేశారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయి తిహార్ జైలుకి వెళ్లిన కవితను ఎక్సైజ్ పాలసీ కేసులో సీబీఐ అరెస్టు చేసింది. ఇప్పటికే ED కేసులో జ్యుడిషియల్ కస్టడీలో అరెస్ట్ అయిన కవితను సీబీఐ అధికారులు అరెస్టు చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి అశోక్ అందిస్తారు.
So Delhi liquor policy case వ్యవహారంలో ఇప్పటికే ED కస్టడీలో కల్వకుంట్ల కవిత అరెస్ట్ అయింది. ఇప్పుడు తాజాగా సిబిఐ అధికారులు తిహార్ జైలు నుంచి ఆమెను అరెస్ట్ చేశారు. ప్రస్తుతం సిబిఐ కస్టడీలో ఉంది. ఈ రోజు సాయంత్రము లేదా రేపు కోర్టులో ఆమెను హాజరుపరిచే అవకాశం ఉంది. ఖచ్చితంగా సిబిఐ అధికారులు కస్టడీ కోరే అవకాశం ఉంది వారం వారం రోజుల పాటు. సో మరి రేపు ఆ ఏదైతే కోర్టులో హాజరుపరిచిన తర్వాత మరి ఆ కోర్టు ఏ విధంగా కస్టడీ ఇస్తుందా లేదా అని మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఇంకా మరో పక్క ఇదే కేసులో గతంలో గత నెల పదిహేనో తారీఖు నాడు ED అధికారులు కవితను అరెస్ట్ చేశారు. ప్రస్తుతం ఆమె జ్యుడిషియల్ కస్టడీ మీద తిహార్ జైల్లో ఉంది. సో దానికి సంబంధించిన బెయిల్ కూడా ఆమె రౌజ్ అవెన్యూ కోర్టులో వేశారు. కానీ రౌజ్ అవెన్యూ కోర్టు బెయిల్ ను తిరస్కరించింది. రెండు రోజుల పాటు విచారించిన తర్వాత ఆ బెయిల్ ఇవ్వడం సాధ్యం కాదంటూ స్పష్టం చేసింది. సో బెయిల్ ఇవ్వకపోవడానికి గల కారణాలు కూడా కోర్టు స్పష్టం చేసింది. ప్రస్తుత తరుణంలో కోర్టు బెయిల్ ఇస్తే ఖచ్చితంగా సాక్ష్యాలు తారుమారు చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ కేసు వ్యవహారంలో ప్రధానంగా సౌత్ గ్రూప్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. అందులో కవిత ప్రధానంగా ఉన్నారు. సో కేసు ఈ సమయంలో ఆమెకు బెయిల్ ఇస్తే ఏదైతే ఆ సాక్ష్యాలు తారుమారు చేసే అవకాశం ఉందంటూ ED అధికారులు వాదించారు. సో దాన్ని కోర్టు యాక్సెప్ట్ చేసింది. అందుకోసమే ఆమె బెయిల్ కూడా ఇవ్వలేదు. సో బెయిల్లో ఆమె ఏదైతే ఈ నెల పదహారు వరకు ఆ ఏదైతే ఆ కొడుకు స్కూల్ స్కూల్ సంబంధించిన ఎగ్జామ్స్ ఉన్నాయి, సో వాటికి సంబంధించి బెయిల్ ఇవ్వాలంటూ ఆమె మధ్యంతర బెయిల్ పిటిషన్ దాఖలు చేసింది. దాన్ని కూడా రిజెక్ట్ చేసింది. సో అతను చిన్నపిల్లాడేం కాదు, అతను చూసుకోవాల్సిన బాధ్యత తల్లి తల్లి లేకపోతే తండ్రి ఉంటుంది, లేకపోతే బంధువులది ఉంటది. సో కవిత ఒక బాధ్యత గల నాయకురాలు, ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉంది. సో కాబట్టి అంత హోదా ఉండి ఆమె కావాలని ఆ ఉద్దేశపూర్వకంగానే ఈ లిక్కర్ పాలసీ వ్యవహారంలో ఇన్వాల్వ్ అయ్యారు అనే దానికి సాక్ష్యాలు ఉన్నట్టు కోర్టు స్పష్టం చేసింది. కాబట్టి ఆ తరుణంలోనే ఆమెకు బెయిల్ రిజెక్ట్ చేసింది. సో ఇప్పుడు ఈ కేసు వ్యవహారం చూసుకుంటే మొత్తం ఓవరాల్ గా మొదటి నుంచి రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండుకు సంబంధించిన లిక్కర్ పాలసీ వ్యవహారంలో ప్రధానంగా సౌత్ గ్రూప్ ఇన్వాల్వ్ పాత్ర ఉంది. అందులో కల్వకుంట్ల కవితకు సంబంధించిన పాత్ర పెద్దగా ఉందంటూ అటు సిబిఐ ఇటు ఈడీ ఛార్జ్ షీట్లు అనేక మంది ఛార్జ్ షీట్లలో అరెస్ట్ చేసినప్పుడు ఛార్జ్ షీట్లు చేస్తుంటారు. ఆ ఛార్జ్ షీట్ లో ఈమె పేరు ప్రస్తావన వచ్చింది. గత సంవత్సరం ఫిబ్రవరి మాసంలో తొమ్మిది, పది, పదకొండు మూడు రోజుల పాటు దాదాపు ముప్పై ఆరు గంటల పాటు సుదీర్ఘంగా ఈడీ అధికారులు ఆమెను విచారించారు. సో ఆ సమయంలో ఆమె దగ్గర ఉన్న దాదాపు ఒక పది సెల్ ఫోన్స్ ఏదైతే యాపిల్ ఫోన్స్ ఉంటాయో వాటికి సంబంధించిన ఆ ఫోన్లు కూడా ఆమె ఈడీ అధికారులకు ఇచ్చింది. ఈడీ అధికారులు చాలా వరకు డాటా రికవర్ చేశారు. కానీ ఈడీ అధికారులు మాత్రం మొన్న కోర్టులో మాత్రం చెప్పారు, ఆ డాటా మొత్తం దాదాపు ఎయిటీ పర్సెంట్ డాటా ధ్వంసం చేశారు. అందులో ఉన్న మొత్తం డాటాను డిలీట్ చేశారు. ఫేస్ యాప్ కానీ వాట్సాప్ కానీ ఇతర సోషల్ ప్లాట్ఫామ్ ద్వారా చాటింగ్ సంబంధించిన వ్యవహారాలు అన్ని డిలీట్ చేశారంటూ ఈడీ అధికారులు స్పష్టం చేశారు. సో కొన్ని ఏదైతే కీలక ఆధారాలు దొరికాయో, ఏదైతే బుచ్చిబాబు కానీ, అభిషేక్ బోయినపల్లి కానీ, శరత్ చంద్రారెడ్డి కానీ, విజయ్ నాయర్ కానీ వీళ్ళ ఫోన్ల నుంచి దొరికిన డాటా ఆధారంగా కవితతో జరిపిన చాట్ చాటింగ్ ఆధారంగా కవిత పైన ఈడీ అధికారులు ఆరోపణలు మోపారు. సో కాబట్టి వాటికి సంబంధించిన స్పష్టమైన ఆధారాలు ఉన్నాయంటూ అటు ఈడీ కానీ ఇటు సిబిఐ వాదిస్తా ఉంది. కాబట్టి ఈ రోజు సిబిఐ అరెస్ట్ చేయడానికి గల కారణము ఈ కేసులో గతంలోనే ఏదైతే అరెస్ట్ దాదాపు పది పది నుంచి పన్నెండు మంది ఈ కేసులో అరెస్ట్ అయ్యారు. అందులో మొత్తం సౌత్ గ్రూప్ లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరు ఇప్పుడు జైల్లోనే ఉన్నారు. కొంతమంది బెయిల్ పిటిషన్ మీద బయటకు వచ్చారు. సో మరి కొంతమంది ఇంకా జైల్లోనే ఉన్నారు. ఆ ఏదైతే ఈ సౌత్ గ్రూప్ ఇన్వాల్వ్మెంట్ పాత్ర ఎందుకు వచ్చిందనే దానిపైనే ప్రధానంగా ఈడీ అధికారులు అటు సిబిఐ విచారణ చేపడుతుంది. ఎందుకంటే ఈ వంద కోట్ల ముడుపుల వ్యవహారం ఏదైతే ఉందో అది ఆ ఈ లిక్కర్ పాలసీ వ్యవహారంలో పాలసీ రూపకల్పన సమయంలో కూడా ఈ సౌత్ గ్రూప్ ఇన్వాల్వ్ అయ్యి పాలసీ ఇలా ఉంటే బాగుంటుంది, ఎక్కడెక్కడ ఏ ఏ జోన్లలో వైన్ షాపులు పెట్టుకోవాలి, ఎన్ని ఎంత మేరకు వైన్స్ చేయాలి, ఎంత మేరకు లిక్కర్ సరఫరా చేయాలి దానిపైన కూడా మొత్తం సౌత్ గ్రూప్ ఇన్వాల్వ్ అయింది. సో దానివల్ల రెండు వేల ఐదు వందల కోట్లకు పైగా ప్రభుత్వ ఖజానాకు నష్టం జరిగింది. దానివల్ల సౌత్ గ్రూప్ ఈ లబ్ధి చేకూరినందుకు వంద కోట్లకు పైగా ముడుపులు విజయ్ నాయర్ ఏదైతే ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన మీడియా కన్వీనర్ అతని ద్వారా ఈ వంద కోట్ల రూపాయలు ఏదైతే గోవా ఎలక్షన్ సందర్భంగా వాళ్ళకు హవాలా రూపంలో ఇచ్చినట్టు అటు ఈడీ ఇటు సిబిఐ అధికారుల ఎంక్వైరీలో తేలింది. సో కాబట్టి దీనివల్ల ప్రభుత్వానికి నష్టం జరిగింది రెండు వేల ఎనిమిది కోట్లు. అదేవిధంగా ఈ ఈ బ్లాక్ మనీ అంటే ఈ హవాలా రూపంలో డబ్బులు ఇవ్వడం, అది ఆమ్ ఆద్మీ పార్టీ గోవాలో ఖర్చు పెట్టడం, ఇదంతా చూసుకుంటే పథకం ప్రకారము ఈ పాలసీ రూపొందించారు. సో దీనివల్ల ప్రజా డబ్బులు ప్రభుత్వ ఖజానాకు నష్టం జరిగిందంటూ అటు ED ఇటు సిబిఐ వాదిస్తా.
Okay, thank you Ashok.